శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలు తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారికి గత కొన్ని రోజులుగా భారంగా అనిపించిన ఒక సమస్య ఈ సోమవారం ఆశ్చర్యకరంగా సులభం కాబోతుంది. ఏమిటి ఆ సమస్య? ఎలా పరిష్కారం దొరుకుతుంది? ఈరోజు మీకు ఏ రంగంలో మార్పు కనిపిస్తుంది? ఇలా అన్ని విషయాలు వివరంగా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాము. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వివరంగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము ఇలా అన్ని విషయాలు కూడా వివరంగా అర్థమవుతాయి. మరి సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకైతే రావడం జరుగుతుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. అందువల్ల మీరు సహజంగానే ఆత్మవిశ్వాసం, గౌరవం, నాయకత్వ గుణం మరియు ప్రభావం కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటారు. సింహరాశి వారు ఎక్కడ ఉన్నా ఒక వెలుగులా మెరిసిపోతారు. వీరు జనాలను నడిపించగలిగే శక్తి ఉంటుంది. కొందరికి ప్రేరణ కూడా ఇవ్వగలిగినంత గొప్ప శక్తి వీరికి ఉంటుందనే చెప్పాలి. అయితే వీరికి ఉండే ఆత్మవిశ్వాసం చాలా గొప్పది. వీరు తమపై పూర్తి నమ్మకం ఉంచుతారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. నాయకత్వ గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు గుంపులో ముందుండే వ్యక్తులు. ఇతరులను నడిపించడం, నిర్ణయాలు తీసుకోవడంలో వీరు సహజమైన స్వభావంగా ఉంటుంది. అలాగే గౌరవం, ప్రతిష్టలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. తమ పేరు, ఇమేజ్కి వీరు చాలా విలువలను ఇస్తారు. తలదించుకునే పరిస్థితులు అస్సలు సహించలేరు. వీరు బయటకు గంభీరంగా కనిపించిన మనసులో చాలా మంచి, దయ, జాలి స్వభావం కలిగిన వారినే చెప్పాలి. అలాగే వీరు ఉదారత, వీరు ఇచ్చే స్వభావం కలిగిన వారు. తమ దగ్గర ఉన్నదాన్ని పంచుకోవడంలో అస్సలు వెనుకాడనే చెప్పాలి. సృజనాత్మకత, కళలు, సంగీతం, నాయకత్వం, నాటకం వంటి రంగాల్లో అద్భుత ప్రతిభను చూపగలిగే శక్తి ఉంటుంది. అలాగే నిబద్ధతతో ఉంటారు. ఎవరి పట్ల అన్యాయం జరగకూడదనే ఆలోచన వీరికి చాలా ప్రియంగా మారుస్తుందనే చెప్పాలి. అయితే సింహరాశి వారికి కాస్త అహంకారం, తమ ప్రతిష్టను దెబ్బతిన్నప్పుడు కోపం ఎక్కువగా రావడం వీరి యొక్క బలహీనత. మాటలో తర్కరిత ఎక్కువగా ఉండడం, భావోద్వేగాలతో మాట్లాడి కొందరిని బాధ పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే అభిమానం కూడా చాలా ఎక్కువగా ఉండటం, ఇతరుల అభిప్రాయాలను తేలికగా తెలుసుకోకపోవచ్చు అనేది కూడా. అలాగే తమ విధానమే సరైనదే అనుకోవడం, ఇతరుల మాట వినడంలో కొంత కాస్త తక్కువగానే ఉంటారనే చెప్పాలి. అయితే ప్రేమలో నిబద్ధత, గౌరవం మరియు సంరక్షణ చూపుతారు. తమ ప్రియమైన వారికి బహుమతులు ఇవ్వడం, వీరిని గౌరవించడం వీరి యొక్క ముఖ్యమైన స్వభావం. కానీ వారిని నిర్లక్ష్యం చేస్తే తీవ్రంగా బాధపడతారనే చెప్పాలి. మొత్తంగా సింహరాశి వారు సూర్యుడు లాంటి వెలుగు కలిగిన వ్యక్తులు. వీరి జీవితంలో గౌరవం, ప్రతిష్ట, నాయకత్వం కోసం పుట్టిన వారు. ధైర్యం, నిబద్ధత, ఆత్మవిశ్వాసం వీరి యొక్క జీవన మూలాలు. వీరు ఉన్న చోటు ఉత్సాహం, ప్రేరణ, ఆకర్షణతో నిండిపోయి ఉంటుందని చెప్పాలి. అయితే గతంలోని భారమైన సమస్య ఇప్పుడు తక్కువ కాబోతుందని మనం మొదట కొన్ని విషయాలను చెప్పుకున్నాం. అయితే గత 2 వారాలుగా సింహరాశి వారు ఒక మానసిక ఒత్తిడి లేదా బాధ్యతతో సతమతమవుతున్నారు. ఇది ఉద్యోగ సంబంధమైనా కావచ్చు, పనులు నిలిచిపోవడం లేదా మీ యొక్క కృషికి గుర్తింపు రాకపోవడం కూడా జరుగుతుంది. కొందరికి ఇది కుటుంబ సమస్య, ముఖ్యంగా పెద్దలతో లేదా జీవిత భాగస్వామితో తలెత్తే విభేదం కూడా కావచ్చు. మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్య మనసులో భారంగా మారి ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు సమస్య సులభం ఏ విధంగా అవుతుందంటే, ఈరోజు చంద్రుడు మీ యొక్క సహనం మరియు మాటల్లోని భావం పెంచుతాడు. మీరు మాట్లాడే విధానం మారుతుంది. ముందు కోపంగా ఉన్న చోట ఇప్పుడు శాంతంగా స్పందిస్తారు. ఆ శాంతి వల్లే సమస్య క్రమంగా సులభంగా పరిష్కారానికి దారితీస్తుంది. ఒకరు మీ యొక్క పక్షాన నిలుస్తారు. ఆ యొక్క వ్యక్తి సహాయం చాలా విలువైనదిగా అవుతుంది. ముఖ్యంగా ఈరోజు సమయం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు శుభ ప్రభావంగా ఉంటుందనే చెప్పాలి. అయితే ఈ యొక్క సమస్య మీకు ఎలా వస్తుంది, దీని యొక్క పరిష్కారం ఎలా వస్తుందంటే, మీ యొక్క కృషి ఫలిస్తుంది. మీరు గతంలో పెట్టుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. సమస్యల్లో ఉన్న ఓ వ్యక్తి లేదా పరిస్థితి స్వయంగా మారిపోతుంది. మీ యొక్క నిజాయితీ, నిబద్ధత చూసి ఇతరులు మీకు సహకరిస్తారు. ఇది మీరు కలతపడే సమస్య అయితే దైవానుగ్రహంతో పరిష్కారం స్వయంగా వస్తుందనే చెప్పాలి. అయితే ఈరోజు పెద్ద నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. ఈరోజు ఖచ్చితంగా మీరు పాటించాల్సిన జాగ్రత్తలు కూడా ఇవే. భావోద్వేగాలకు అస్సలు లోను కాకండి.
ఆర్థిక వ్యవహారాల్లో పాత అప్పులను తీర్చుకోవడం చాలా మంచిది. కుటుంబ సభ్యులతో కూల్గా మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయనే చెప్పాలి. అయితే ఈరోజు మీకు ఊహించని విధంగా గతంలో మీరు పడిన ఎన్నో సమస్యలు, మీకు ఎన్నో బాధలు, మీరు గత కొంతకాలంగా మానసిక ఒత్తిడి, ఈ సమస్య వచ్చినప్పటి నుంచి కూడా మీరు ఎంతో బాధపడుతూ మీలో మీరే ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఊగిసలాట్లో సమస్యల్లో ఉన్నారు. అలాంటి సమస్యల్లోంచి మీ యొక్క మనస్తత్వాన్ని, మీ యొక్క పరిస్థితిని అర్థం చేసుకున్నటువంటి ఒక పెద్ద స్థాయి కలిగిన వారు కావచ్చు, లేదా వయసులో పెద్దవారు కావచ్చు, మీకు ఒక మంచి సలహా ఇవ్వడం కూడా ఈరోజు జరగడంతోనే మీ యొక్క పరిష్కారం దొరుకుతుందని మీరు భావించాలి. అయితే ఈరోజు <clears throat> చంద్రుడు మీ యొక్క సహనం మరియు మాటల్లో ప్రభావం పెంచుతాడు. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని ఖచ్చితంగా గుర్తుంచుకొని ఆ యొక్క దైవానుగ్రహం, ఆ యొక్క గ్రహ అనుకూలంతో మీరు ముందుగా జాగ్రత్తగా నడుచుకున్నట్లయితే మీకు ఈరోజు ఇప్పటి నుంచి కూడా మీరు ఎప్పుడో నుంచి ఎన్నో సమస్యలు పడుతూ ఈ యొక్క సమస్యకి పరిష్కారమే లేదా, ఇక నేను నా అంతే దీనికి పరిష్కారమా అన్నట్లుగా మీరు బాధపడినటువంటి సమస్యలు కూడా పూర్తిగా మీకు ఈరోజు పరిష్కారమై అన్ని విధాలుగా మీరు డెవలప్మెంట్లోకి వెళ్ళేందుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎంతో అదృష్టంగా మీకు ముందుకు వెళ్ళే పరిస్థితులు కూడా వస్తాయి. అయితే ఈరోజు ప్రధానంగా మీకు దీనివల్ల లాభనష్టాలు ఎలా ఉంటాయంటే, వృత్తి విషయంలో ఉన్నటువంటి అవరోధాలు తొలగి కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. ఇన్ని రోజులుగా మీరు పడిన సమస్యలు, మీరు పడిన ఇబ్బందులు ఆ దైవం అనుకూలంతో ముందుకొస్తున్నాయో ఏమో కానీ ఈరోజు వృత్తి విషయంలో ఉన్న అవరోధాలన్నీ తొలుగుతాయి. మీకు కొత్త అవకాశాలు, మీరు ఎప్పటి నుంచో వేరే సంస్థలో పనిచేయటానికి, వేరే కంపెనీలో పనిచేయటానికి ఆసక్తితో ఉండి మీకు అవకాశం లభించకపోతే ఇది మీకు పెద్ద అవకాశం అవుతుంది. కొందరికి ఈరోజు ఆర్థిక లాభం లేదా ఆత్మసంతృప్తి దొరుకుతుంది. మీ యొక్క కృషికి ప్రశంస లభించే సమయమనే చెప్పాలి. అయితే ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా రావడం కోసం మీ యొక్క ప్రత్యేకంగా ఈరోజు మీరు చేయవలసిన అనుకూల పరిస్థితులు ఏంటంటే, ఈరోజు సింహరాశి వారికి సూర్యదేవుడు మరియు శివుడు చాలా అనుకూలంగా ఉంటారు. ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం, అలాగే ఆదిత్య హృదయ స్తోత్రం పాటించడం శుభప్రదం. శివాలయంలో గంగాజలం సమర్పించి ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని జపించడం మానసికంగా శాంతిని ఇస్తుంది. పసుపు లేదా కాషాయ రంగు దుస్తులు ధరించడం శుభ ఫలితాలను ఇస్తుందనే చెప్పాలి. ఇక ఈరోజు ప్రధానంగా చూసినట్లయితే గతంలోని మీకు భారంగా మారిన సమస్య ఈరోజు సూర్య ప్రభావంతో సులభం కాబోతుంది. మీ యొక్క శాంతి, సహనం, దైవభక్తితో ఈరోజు మీకు శుభ ఫలితాలు వస్తాయి. సింహరాశి వారు ఈరోజు ధైర్యంగా ముందుకు సాగండి. అదృష్టం మీ పక్షానే ఉంది. దైవం కూడా మీకే అనుకూలమైనటువంటి ప్రభావాలను చూపిస్తాడు. మీకు ఈరోజు ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఆ పెద్ద సమస్యల నుంచి మీరు బయటపడాలని, మీకు ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా దైవాన్ని కోరుకుంటూ, మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో తప్పకుండా మీ ముందుకు వస్తుంది. మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.